ఈరోజు వార్తాపత్రికల్లోని కీలక అంశాల గురించి మనం విశ్లేషణ చేసుకుందాం. మన దగ్గర అయితే వార్త దినపత్రిక, ఈనాడు దినపత్రిక, సాక్షి దినపత్రిక ఉన్నాయి. నిన్న అసెంబ్లీలో ఆర్థిక ప్రణాళిక సమావేశాలు ప్రారంభమైనప్పుడు అసెంబ్లీ తొలి రోజున ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగించారు. ఈ ప్రసంగంలో కీలకంగా ప్రజలు మేలుకే సూపర్ సిక్స్ అనే గవర్నర్ ప్రసంగంలో చేసినటువంటి వార్తని అంశాన్ని వార్త హైలైట్ చేస్తే, వైఎస్ఆర్పికి ప్రతిపక్ష హోదా రాదు అంటూ పవన్ కళ్యాణ్ చేసినటువంటి వార్తను కూడా హైలైట్ చేసింది. ఇదే సందర్భంగా సీఎం ఒక సమీక్షా సమావేశంలో చెప్పిన మరింతగా వాట్సాప్ గవర్నెన్స్ శీర్షికన చంద్రబాబు గారి ప్రకటన వచ్చింది. అలాగే అసెంబ్లీకి వెళ్ళినా మానినా ప్రజా సమస్యలపై పోరాడుతామంటూ జగన్ మీడియాకి ఇచ్చినటువంటి ఒక వార్తను వార్త కీలకంగా ప్రచురించింది. ఇలా fibre net chairman G V Reddy రాజీనామా ఆమోదం వార్త, అలాగే వల్లభనేని అక్రమాలపై విచారణకు సిట్, మార్చి పద్దెనిమిది వరకు అసెంబ్లీ సమావేశం అంటూ బీఎస్సీలో తీసుకున్నటువంటి నిర్ణయం గురించి కూడా వార్త కీలకంగా ఇచ్చింది. అయితే నిన్నటి సభలో చోటు చేసుకున్నటువంటి అంశాలు ఒకటేంటంటే, గవర్నర్ ప్రసంగం స్టార్ట్ అయిన పదకొండు నిమిషాల్లోపే why Congress party నేత జగన్ నేతృత్వంలో సభను బాయ్కట్ చేశారు. అంతకుముందు ఏంటంటే వై కాంగ్రెస్కి ప్రతిపక్ష హోదా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ప్రభుత్వం ఇచ్చినటువంటి గవర్నర్ ప్రసంగ పాఠాలని చించివేసి గవర్నర్ పోడియం దగ్గరికి వెళ్ళి అల్లరి చేసి వెళ్ళిపోయారు. ఇదొక అంశం. ఇదే అంశాన్ని నాలుగు పత్రికలు నాలుగు రకాలుగా ఫోకస్ చేసే వార్త దినపత్రికలో వాకౌట్ చేసిన వైఎస్ఆర్పి అని ఇచ్చారు. అలాగే ఈనాడు దినపత్రిక వచ్చేసేటప్పటికల్లా పదకొండు నిమిషాల ముచ్చటే అంటూ ఏడు నెలల తర్వాత సభకు హాజరైన వైకాపా అధినేత సభలో ఉన్నది కొద్ది నిమిషాలే అంటూ ఈ వార్తని బ్యానర్ ఐటమ్ చేశారు. పక్కన గవర్నర్ ప్రసంగాన్ని పతనం అంచుకు రాష్ట్రం అనే శీర్షికతోటి ఇచ్చారు. ఆ పైన అయితే గత ప్రభుత్వ దుర్మార్గపు విధానాలతో అనే అంశాన్ని కేంద్రీకరించారు. ఇకపోతే సాక్షి దినపత్రి సాక్షి దినపత్రికలోకి వచ్చేటప్పటికల్లా కొంత బయాసిడ్గా క్యాప్ వార్తలున్న క్యాప్షన్స్లో దెప్పి పొడుపు కనపడుతుంది. ఒకటి, ప్రజా సమస్యలపై రాజీ లేని పోరాటం అని జగన్.